నాది గూడూరు. నా పేరు కె షేక్షావలిరావు. నాకు హార్ట్ సర్జరీ జరిగింది. దానికి గాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు నాకు సహకారాలు అందించినారు. ఎమ్మెల్యే రిలీఫ్ ఫండ్ కింద నాకు 20,350 శాంక్షన్ అయినది. మంచిది. CM చంద్రబాబునాయుడు గారికి, బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదములు.
మా ఊరు సూరెడ్డిపల్లె. నా పేరు శ్రీదేవి. నా కొడుకు ఆరోగ్యం బాగాలేకుంటే హాస్పిటల్. ధన్యవాదాలు. ఎట్టికంటే బొగ్గుల దస్తగిరి గారికి, చంద్రబాబు నాయుడుకి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నాకు 50,600 వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, దస్తగిరి గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రదీప్. నేను మా తాతగారికి అనారోగ్యం బాగాలేకుంటే నేను హాస్పిటల్లో మా తాతగారికి మా అవ్వ తరపున వెళ్ళి హాస్పిటల్లో మొత్తం చూపించాను. సో దానికి నేను CM రిలీఫ్ ఫండ్ కిందకి బొగ్గుల దస్తగిరి గారిని సంప్రదించింటే సారు మాకు సహాయం చేయడం జరిగింది. దస్తగిరి గారు, విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు, తర్వాత సీఎం రిలీఫ్ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. మాకు 56,000 అమౌంట్ 111 రూపాయలు శాంక్షన్ అయింది సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి. అందరికీ ధన్యవాదాలు.
మా అమ్మ పేరు కురువ సావిత్రి, అంబేద్కర్ నగర్, కర్నూలు. మా అమ్మకి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో జాయిన్ చేయించిండ్రు. ఈ CM రిలీఫ్ ఫండ్కి అప్లై చేసిన దానికి 1,05,000 రూపాయలు పడినాయి. బొగ్గుల దస్తగిరి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
పేరు సురేంద్ర. మా అమ్మ పేరు వెంకటేశ్వరమ్మ. మా అమ్మకి ఆరోగ్యం బాగాలేక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసినాము. అయితే మా సీఎం ఎమ్మెల్యే సార్ని సాయం కోరగా CM relief fund కింద 1,02,900 శాంక్షన్ చేయించినారు. విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి, విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి మా యొక్క ధన్యవాదాలు.
నా పేరు శాషవల్లి, మాది ప్యాలకుర్తి గ్రామము. మా అమ్మకి మోకాళ్ళ ఆపరేషన్ జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దీనికి దాదాపు చాలా డబ్బులు ఖర్చు అయినాయి. మేము వచ్చి ఎమ్మెల్యే గారిని, దస్తగిరి గారిని కన్సల్ట్ అవ్వడం జరిగింది. మేము మా కుటుంబ సభ్యులు వచ్చి సారు మాకి సాయం చేశారు. దీనివల్ల CM relief fund నుంచి మాకు 1,30,000 రూపాయలు వచ్చింది చెక్కు.
అందువలన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ దస్తగిరి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు భరత్, మా అమ్మ పేరు పద్మావతి. మా తాండ్రపాడు గ్రామం. మా అమ్మకి ఆపరేషన్ జరిగింది, గర్భసంచి ఆపరేషను. మాకు CM relief fund పెట్టుకుంటే సార్ దస్తగిరి ఎమ్మెల్యే సార్ దగ్గర పెట్టుకుంటే 25,000 చెక్ వచ్చింది, శాంక్షన్ అయింది. మా నారా చంద్రబాబు గారికి, ఎమ్మెల్యే దస్తగిరి గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much.